రాశి ఫలం గ్రహ బలం ఫిబ్రవరి నాలుగు పది డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి. మేషం, అద్భుతమైన విజయముంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. చేసే పనుల్లో స్పష్టత వస్తుంది. నైపుణ్యాలను పెంచుకుంటూ ఆర్థిక అభివృద్ధిని సాధించాలి. నూతన మార్గాలను అన్వేషించండి. ఏకాగ్రతతో ముందుకు సాగండి. ఉద్యోగస్తుల ఉద్యోగస్తులకు ప్రశంసలుంటాయి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఇష్టదేవతను స్మరించండి. కార్యసిద్ధి లభిస్తుంది. తర్వాత సింహం, ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. అభిష్ట సిద్ధి ఉంది. గృహ వాహన భూయోగాలు భూయోగాలు అనుకూలం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఆర్థిక శక్తినిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలోనూ లాభాలు గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఆనందిస్తారు. ఇష్టదేవతను స్మరించండి. శుభవార్త వింటారు. తర్వాత ధనుస్సు, వ్యాపార లాభాలు ఉన్నాయి. కృషి ఫలిస్తుంది. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. ఏకాగ్రతతో పనిచేసి విజయాలు సాధించండి. గతంలో ఆగిన పనులు తిరిగి ప్రారంభమవుతాయి. ఆశయ సాధనలో పురోగతి ఉంటుంది. గృహ నిర్మాణాది కార్యక్రమాలు అనుకూలిస్తాయి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. లక్ష్మీ అమ్మవారిని స్మరించండి. మంచి వార్త వింటారు. ఈ రాశులన్నీ కూడా అంటే మనకు రాబోయే వారం సంబంధించినవి. ఈ ఆదివారం నుంచి వచ్చే ఆదివారం వరకు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి రాశులు మేము ముందుకు తీసుకొస్తున్నాను. తర్వాత వృషభం, పనులు ప్రారంభించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. విఘ్నాలు ఎదురైనా సంకల్ప బలంతో అనుకున్నది సాధిస్తారు. సహనం అవసరం. సున్నితమైన అంశాల్లో లోతుగా ఆలోచించవద్దు. ఆర్థికంగా బాగుంటుంది. కాలం వృధా చేయకుండా లక్ష్యంపై దృష్టి నిలపండి. విశాలమైన దృక్పథంతో మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలి. సూర్యదానం శక్తినిస్తుంది. తర్వాత కన్య కన్య రాశివారు ధనయోగం ఉంది. మోహమాటం వల్ల ఖర్చులు పెరిగి నష్టం వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. కాలం మిశ్రమంగా ఉంది కాబట్టి సకాలంలో బాధ్యతల్ని నిర్వర్తించాలి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఇతరులపై ఆధారపడకుండా నిర్ణయాలు తీసుకోవాలి. పనులు వాయిదా వేయవద్దు. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే ప్రశాంతత లభిస్తుంది. తర్వాత మకరం, మనోబలంతో పనిచేయండి. విఘ్నాలను అధిగమించి విజయాలు సాధిస్తారు. సకాలంలో పనిచేయడం ద్వారా లక్ష్యం సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. బాధ్యతల నిర్వహణలో నిర్లక్ష్యం పనికిరాదు. ఉద్యోగంలో ఒత్తిడికి లోనైతే పొరపాట్లు జరుగుతాయి. సహనాన్ని పరీక్షించే పరిస్థితులు ఉంటాయి. ఓర్పు వహించండి. నవగ్రహాలను దర్శిస్తే మేలు. ఇవన్నీ కూడా ఈ ఈ యొక్క రాశిలో ఈ వచ్చే ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు మొత్తం వారం రోజుల రాశులను ఈనాడు పేపర్లో వచ్చినటువంటి రాశులను మేము ముందుకు తీసుకొస్తున్నాను. తర్వాత మిథునం, కృషిని బట్టి ఫలితాలు ఉంటాయి కాబట్టి పరిస్థితుల్ని అర్థం చేసుకుంటూ ప్రయత్నాలను కొనసాగించాలి. పనుల్ని మధ్యలో ఆపవద్దు. దేనికి వెనుకడుగు వేయవద్దు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ సత్ఫలితాలను సాధించాలి. ఆవేశంగా మాట్లాడితే సమస్యలు పెరుగుతాయి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు శక్తినిస్తాయి. తర్వాత తుల, తుల తులారాశి వారికి శుభకాలం నడుస్తుంది. వ్యాపారంలో లాభాలున్నాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. సొంత నిర్ణయాలు బంగారు భవిష్యత్తునిస్తాయి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. ఆర్థిక పరిపుష్టి సాధిస్తారు. అపోహలు తొలగుతాయి. ఆశయాలు నెరవేరుతాయి. న్యాయపరమైన విజయం ఒకటి ఉంది. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. తర్వాత కుంభం. కుంభరాశి వారికి చంచలత్వం లేకుండా ఆలోచించాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ మనోబలంతో మీ బాధ్యతలను నిర్వర్తించండి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. గిట్టని వారు ఇబ్బంది కలిగించాలని చూస్తారు. సహనంతో వ్యవహరించాలి. ఆర్థికంగా బాగుంటుంది. భూ లాభం ఉంది. ఆరోగ్యపరంగా ఒత్తిడికి గురి కావద్దు. ఇష్టదేవతను స్మరిస్తే మేలు. నా యొక్క రాశి కుంభరాశి. తర్వాత కర్కటకం. కర్కటకం ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్య కార్యాల్లో ధైర్యంగా ఉండాలి. నిర్ణయం తీసుకున్నాక వెనుకడుగు వేయవద్దు. సంకోచం పనికిరాదు. కుటుంబ సభ్యుల సూచనలు మేలు చేస్తాయి. ఉద్యోగ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయాలి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. సమిష్టి కృషి తోడ్పడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. తర్వాత వృశ్చికం. వృశ్చిక రాశి వారికి అదృష్టం వరిస్తుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించాలి. ఉద్యోగం శుభప్రదం. ధన ధాన్యాది లాభాలున్నాయి. పెట్టుబడులు సత్ఫలితాలనిస్తాయి. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పోటీతత్వంతో పనిచేయడం ద్వారా లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. తర్వాత మీనరాశి. మీనం మీనరాశి వారికి ఉద్యోగ ఫలితాలు శుభప్రదం. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అభిష్ట సిద్ధి కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో సుస్థిరత ఏర్పడుతుంది. ధనాన్ని పొదుపుగా వాడితే భవిష్యత్తు బాగుంటుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. సమస్యలు తొలగుతాయి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ఇష్టదైవ దర్శనం శుభప్రదం. ఓకే, గౌరవ మిత్రులందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి రాశులను మీ ముందుకు తీసుకొచ్చాను. అందరికీ బాయ్.